నమస్తే, welcome to Bharathi T V. నేను బాపయ్య. తెలంగాణ మాజీ ముఖ్యమంత్రి బీఆర్ఎస్ పార్టీ అధ్యక్షుడు కేసీఆర్ రాక రాక మీడియా ముందుకొచ్చారు. సరే, మీడియా ముందుకొచ్చారు, బీఆర్ఎస్ పార్టీని భవిష్యత్తులో ఇంకా ఎలా బలోపేతం చేస్తారనే విషయాల మీద మాట్లాడతారు, లేకపోతే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అంటే రేవంత్ రెడ్డి హయాంలో సాగుతున్న సర్కారు ఏదైతే కాంగ్రెస్ పార్టీ ఉందో ఆ పార్టీ చేస్తున్న నిర్ణయాలు లేదా పనులకి వ్యతిరేకంగా ఎలా మాట్లాడతారు, ఆ పార్టీని ఎలా దునుమాడతారు అని చెప్పేసి అంతా చూశారు. కానీ తీరా కేసీఆర్ మాత్రం ఆ ప్రెస్ మీట్ని తుసుమనిపిస్తూ, పైగా తుసుమనిపించడమే కాకుండా కేటీఆర్ని జగన్మోహన్ రెడ్డిని టార్గెట్ చేశారు. అందుకే నేను ఎంఓయూల మీద కేసీఆర్ సెటైర్లు, జగను కేటీఆర్ మటాష్ అని చెప్పేసి తమ్నేల్ కూడా పెట్టాను. అసలు ఎంఓయూల మీద కేసీఆర్ ఏం మాట్లాడారు, అసలు జగన్మోహన్ రెడ్డికి లేదా కేటీఆర్కి అవి ఎలా తగిలాయి అని చెప్పేసి ఒక్కసారి మనం చూద్దాం. అయితే ఫస్ట్ కేసీఆర్ ఏం మాట్లాడారో ఒకసారి విందాం చూడండి.
బిజినెస్ మీట్ పెడతాం, ఎంఓయూలు చేసుకుంటాం, ఏ ప్రభుత్వం చేయాల్సిందే.
ఎస్,
అడ్డగోలు జమాబందీ దానికి లెక్కలేని కథ అంటే ఏందన్నట్టు ఒక హైప్ క్రియేట్ చేసుడు. దీనికి ఆజుడు, దీని గురువు చంద్రబాబు నాయుడు.
ఎంఓయూలకి.
ఇప్పుడు చంద్రబాబు నాయుడు చెప్పిన లెక్కల బిజినెస్ వచ్చేది ఉంటే, ఎంఓయూలు సక్సెస్ అయి ఉంటే ఆంధ్రప్రదేశ్లో ఈ పాటికి ఇరవై లక్షల కోట్లు వచ్చి ఉండాలి. ఆయన ఫస్ట్ టైం అలా సీఎం ఉన్నప్పుడు ఆ ఊళ్ళో పెట్ట కదా, వైజాగ్లో, అమరావతిలో కాదు వైజాగ్లో పెట్టిండు. వైజాగ్లో ఎవరు వెళ్ళి ఎంఓయూలు చేసిన వాళ్ళంటే వంట మనుషులు అని చెప్పిండు. ఆ స్టార్ హోటల్లో బయట వంట మనుషులు, వాడు ఎవడు సప్లై చేసేటోళ్ళు, వాడు వచ్చి కూర్చోపోయి సంతకం పెట్టాడు, పెట్టిండు వాడు పాపం. అవునా అంటే పాపులర్ అయింది అది. ఇప్పుడు మరి ఎక్కడ ఆ పెట్టుబడులన్నీ ఎక్కడ చెప్పండి? ఆఖరికి పదివేల కోట్లు అన్న రావాలి, పదిహేను లక్షల కోట్లు, ఆరు లక్షల కోట్లు, ఎనిమిది లక్షల
సో విన్నాం కదా కేసీఆర్ ఎంత సెటైరికల్గా మాట్లాడారు. చంద్రబాబు తీసుకువచ్చిన ఎంఓయూలు లేదా కుదుర్చుకున్న ఎంఓయూలు, ఆయన నిర్వహించిన బిజినెస్ సమ్మిట్ రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది మధ్య చంద్రబాబు నిర్వహించిన బిజినెస్ సమ్మిట్ మీద కేసీఆర్ ఎలాంటి సెటైర్లు వేశారో మనం విన్నాం కదా. మొత్తం అంతా కూడా ఎంఓయూలు కుదుర్చుకున్న ఎంఓయూలు అన్నీ కూడా హోటల్స్లో పనిచేసే సర్వర్లు, అలాగే సప్లయర్లు, వంట వాళ్ళు, వీళ్ల చేతే ఎంఓయూలు కుదిర్చారు అని చెప్పేసి, వీళ్ల చేతే సంతకాలు పెట్టించారు అని చెప్పేసి కేసీఆర్ సెటైర్లు విసిరారు. నిజంగా అవి గనుక నిజమే అయితే చంద్రబాబుని ఈ పాటికి జగన్మోహన్ రెడ్డి అండ్ కేసీఆర్ ఎంత ఏకిపరేసి ఉండేవాళ్ళు? అవన్నీ నిజమై ఉంటే ఇన్నాళ్ళు ఆగేవాళ్ళ? సో ఇదంతా కూడా కేసీఆర్ జగన్మోహన్ రెడ్డి సారీ చంద్రబాబు నాయుడిని టార్గెట్ చేద్దామని చెప్పేసి జగన్మోహన్ రెడ్డిని కేటీఆర్ని బలి చేశారు అని చెప్పేసి నేను అందుకే అన్నాను. వాస్తవంలోకి వెళదాం ఒకసారి. కేసీఆర్ మాట్లాడిన మాటలు ఉన్నాయి కదా, వంట వాళ్లతోటి అలాగే సర్వర్లతోటి సంతకాలు పెట్టించారని చెప్పేసి. అది ఎవరిని టార్గెట్ చేశారు కేసీఆర్? జగన్మోహన్ రెడ్డిని. ఎందుకని అంటే ఇక్కడ ఈ వీడియో చూస్తే మీకు అర్థమవుతుంది. ఈ యారో చూపిస్తుంది చూసారా, ఈ ఎంఓయూ కుదుర్చుకున్న బిజినెస్ మెన్ ఇక్కడ నూడిల్స్ బండి నడుపుతున్న వ్యక్తి. సో ఈ వీడియో ప్లే చేస్తాను చూడండి మీకు. ఇదిగోండి, ఇద్దరు ఒకళ్ళే. ఈ నూడిల్స్ బండి నడిపే వ్యక్తే ఇక్కడ ఎంఓయూ కుదుర్చుకోవడానికి వచ్చారు. విశాఖపట్నంలో గుడివాడ అమర్నాథ్, అప్పటి IT శాఖ మంత్రి గుడివాడ అమర్నాథ్ తనతోటి సంతకాలు పెట్టించుకున్నారు ఎంఓయూ మీద. సో ఇది అసలు జనం మర్చిపోయారు మామూలుగా అయితే. ఎప్పుడో రెండు వేల ఇరవై మూడులో జరిగింది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మేము బిజినెస్ సమ్మిట్ నిర్వహించి ఎంఓయూలు కుదుర్చుకున్నామని చెప్పేసి తొమ్మిది లక్షల కోట్లు, పదిహేను లక్షల కోట్లు అని చెప్పేసి ఏవో చెప్పింది లెక్కలు, పదమూడు లక్షల కోట్లని. సో మొత్తం మీద చూస్తే అసలు ఏవి గ్రౌండ్ అవ్వలేదు. రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్ల టైంలో అది వాళ్ళకి శాపంగా మారింది. జనమంతా కూడా వాళ్ళకి కేవలం పదకొండు సీట్లే ఇచ్చారు, ఇన్ని అబద్ధాలు ఆడతారా అని చెప్పేసి. సో కాబట్టి అసలు మర్చిపోయిన దాన్ని మళ్ళీ గాయాన్ని రేపారు కేటీఆర్, సారీ కేసీఆర్. జగన్మోహన్ రెడ్డిని మళ్ళీ ఇంకోసారి అడ్డంగా బలి చేశారు. సర్వర్ల చేత వాళ్ళ చేత సంతకాలు పెట్టించుకున్నారని చెప్పేసి చెప్పారు. ఇదిగోండి చూడండి, ఐప్యాక్ టీం వెళ్ళి బిజినెస్ సమ్మిట్లో పాల్గొన్న విషయాలు కూడా మళ్ళీ ఇప్పుడు వాళ్ళంతా కూడా బయటికి తీస్తున్నారు నెటిజన్లు. ఇది కేసీఆర్ నువ్వు మాట్లాడింది చంద్రబాబు గురించి కాదు, జగన్మోహన్ రెడ్డి గురించి. అనవసరంగా నువ్వు జగన్మోహన్ రెడ్డిని బలి చేశావు, చంద్రబాబును టార్గెట్ చేయబోయి అని చెప్పేసి ఇక్కడ చూపిస్తున్నారు. దీంట్లో చూపిస్తే మనకి ఐప్యాక్ అని చెప్పేసి క్లియర్గా అర్థమవుతుంది. ఇక్కడ ఈ అమ్మాయి తనకి ఏదైతే ఐప్యాక్లో గుర్తింపు ఉందో, తన బ్యాడ్జ్ ఉంటుందో, లేకపోతే ఐడి కార్డు ఉంటుందో, ఫేస్బుక్లో అకౌంట్ ఉంటుందో, అదంతా ఇక్కడ మనకు కనిపిస్తుంది. ఇతని పేరు Aqib Javed, Hyderabad person, media specialist, I PAC, Indian Political Action Committee. ఇక్కడ మనకు క్లియర్గా అర్థమవుతుంది, జూమ్ చేస్తే కూడా మీకు కనిపిస్తుంది. సో అందుకనే ఇప్పుడు కేసీఆర్ ఎప్పుడైతే ఈ వ్యాఖ్యలు చేశారో, బిజినెస్ సమ్మిట్ ఏదైతే ఉంటుందో అదంతా బోగస్సు, చంద్రబాబు నాయుడే ఇలా హైప్ తీసుకురావడానికి కారణం, చంద్రబాబే దీనికి ఆద్యుడు అని చెప్పేసి అన్నారు. అప్పుడు వెంటనే నెటిజన్లంతా ఉన్న విషయాలన్నింటినీ బయటపెట్టేశారు. ఇక చూడండి, విశాఖలో వివాద భోజనము, మామూలుగా అయితే వివాహ భోజనంబు, విశిష్ట భోజనంబు అని అంటాం, కానీ వివాద భోజనం అని చెప్పేసి ఒక ట్యాగ్ పెట్టారు. ఐప్యాక్ ఆర్టిస్టులు వీళ్ళంతా. చూడండి ఎంత ట్రోలింగ్కి గురైందో చూడండి అప్పట్లో. ఈయన గుడివాడ అమర్నాథ్ IT శాఖ మంత్రిగా పనిచేశారు గతంలో. సో ఈయన ఆధ్వర్యంలోనే మొత్తం అంతా కూడా నిర్వహణ జరిగింది. జగన్మోహన్ రెడ్డి అతిథిగా వచ్చారు బిజినెస్ సమ్మిట్కి. పదమూడు లక్షల కోట్లు అని చెప్పేసి పెట్టుబడులు వచ్చాయని చెప్పారు. వాళ్ళంతా వచ్చిన వాళ్ళు ఎవరు, ఇలా బ్యాగులు తగిలించుకుని తెల్ల చొక్కాలు వేసుకుని వచ్చేసారు. వాళ్ళంతా బిజినెస్ పీపుల్ అని చెప్పేసి మనకి కలరింగ్ ఇచ్చారు. కానీ వాళ్ళంతా మధ్యాహ్నం భోజనాల కోసం కొట్టుకున్న సందర్భాన్ని ఇక్కడ మనం చూస్తున్నాం. సో చూడండి, ఇంకొకసారి చూడండి, అదంతా కూడా ఎంత విధ్వంసం చేసి ముక్కలు ముక్కలు చేసేసి భోజనాలు అందలేదు అని చెప్పేసి ఈ కోపం అంతా కూడా భోజనాలు అందలేదు, అలాగే కిట్లు అందలేదు అని చెప్పేసి. సో ఇక్కడ చూడండి, వీళ్ళు కూడా ఐప్యాక్ టీం వాళ్లే. వీళ్ళంతా కూడా బిజినెస్ సమ్మిట్కి బిజినెస్ మెన్ల రూపంలో ఇలాగా సూటు బూటు వేసుకుని వచ్చేసారు. మొదట్లో వీళ్ళు నిజంగానే బిజినెస్ పీపుల్ అనుకున్నారు, బిజినెస్ మ్యాగ్నెట్స్, యువ యువ పారిశ్రామికవేత్తలు అని చెప్పేసి అనుకున్నారు అంతా ఈ ఫోటోలు చూసి. తీరా ఈ ఫోటోల్ని సరిగా వెతికితే ఐప్యాక్ టీంలో వాళ్ళు అని అర్థమైంది. సో ఇది చూడండి, ఇది కూడా అంతే. ఐప్యాక్ వాళ్ళంతా కూడా డెలిగేట్స్కి మధ్య గొడవ జరిగింది సదస్సు, పెట్టుబడి సదస్సులో. నిజం నిజమైన డెలిగేట్స్ ఒక పది మంది పదిహేను మంది వచ్చి ఉంటారుగా, మొత్తం ఆర్టిస్టులు కాదు కదా, మొత్తం డ్రామా ఉండదు కదా ఎప్పుడు. సో వాళ్ళందరినీ కూడా ఐప్యాక్ టీం వాళ్ళందరినీ తీసుకువెళ్ళి అక్కడ ఘనంగా జరిగిందని చూపించడానికి చేసిన ప్రయత్నం బెడిసి కొట్టి ఆ డెలిగేట్స్కి ఈ ఐప్యాక్ వాళ్ళకి అందరికి మధ్య పెద్ద గొడవ జరిగింది. సో అంతా కూడా చల్లా చెదురు చేసేసి వాళ్ళు వెళ్ళిపోయారు. ఇదిగోండి, ఇంకా క్లియర్గా చెప్పాలంటే ఇక పైన వాళ్ళంతా కూడా ఐప్యాక్ టీం వాళ్ళు, కింద కూడా ఆ ప్రూఫ్స్ అన్నీ కూడా మనకు కనిపిస్తాయి. ఇది జగన్మోహన్ రెడ్డి హయాంలో విశాఖపట్నంలో జరిగిన మొత్తం తంతు. దీన్నంతా కూడా అంటే వంట వాళ్ళతో సంతకాలు పెట్టించారు, వాళ్ళతో సంతకాలు పెట్టించారు, వీళ్ళతో సంతకాలు పెట్టించారు, సర్వర్లతో సంతకాలు పెట్టించారు, గేట్ కీపర్లతోటి సెక్యూరిటీతో సంతకాలు పెట్టించారని కేసీఆర్ వేసిన సెటైర్లు జగన్మోహన్ రెడ్డికి తగిలాయి. ఇక ఐప్యాక్ టీంని పెట్టుకుని జగన్మోహన్ రెడ్డి ఆడించిన డ్రామా కూడా ఇప్పుడు కేసీఆర్ పుణ్యమా అంటూ మరోసారి బయటకు వచ్చింది. మరోవైపు కేటీఆర్ని కూడా ఎక్కడా వదలలేదు కేసీఆర్. ఇలాగా బిజినెస్ సమ్మిట్లని ఎంఓయూలు కుదుర్చుకోవటం అనేది అంతా బోగసు, లక్షల కోట్ల రూపాయల ఎంఓయూలు కుదుర్చుకున్నామని చెప్పేసి రాజకీయ నాయకులు చెప్పేదంతా బోగసు, దానికి ఆద్యుడు చంద్రబాబు అని అంటూనే మిగతా మిగతా వాళ్ళందరినీ కలిపారు చూసారా కేసీఆర్. ఆ లిస్టులో మరి కేటీఆర్ కూడా ఉన్నట్టేగా. ఈయన రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల ఇరవై మూడు వరకు IT శాఖ మంత్రిగా ఉన్నారు కదా. సో మరి కేటీఆర్ కుదుర్చుకున్న ఎంఓయూలు కూడా అన్నీ బోగసేనా, ఏం లేవా? సో అసలు ముందు కేసీఆర్ ఈ ప్రెస్ మీట్ పెట్టే ముందు తెలంగాణలో తెలంగాణలో బీఆర్ఎస్ పార్టీ హయాంలో లేదా టీఆర్ఎస్ పార్టీ బీఆర్ఎస్ పార్టీ వాళ్ళ హయాంలో ఎప్పటి నుంచి ఎప్పటి వరకు వాళ్ళు అధికారంలో ఉన్నారు, ఎన్ని ఎంఓయూలు కుదుర్చుకున్నారు, ఎన్ని గ్రౌండ్ అయ్యాయి, వాటి పేర్లేంటి అనే లిస్టు కూడా ఒకటి మీడియాకి ఇచ్చుంటే బాగుండేది. అలా ఏమి ఇవ్వకుండా చంద్రబాబు నాయుడు ఆద్యుడు ఎంఓయూలు కుదుర్చుకోవడానికి, ఆయన ఎంఓయూలు కుదిరినట్టుగా బిల్డప్ ఇస్తాడు, చూసుకుంటేనేమో అక్కడ సంతకాలు పెట్టేది హోటళ్లలో వెయిటర్లు, సర్వర్లు, అలాగే ఇంకేమంటారు వంట వాళ్ళు అని చెప్పేసి అంటారు, షెఫ్లు అంట, వంట వాళ్ళు వీళ్ళంతా సంతకాలు పెట్టారట, వచ్చి కూర్చొని సంతకాలు పెట్టండి రాబాయ్ అంటే సంతకాలు పెట్టిర్రు అని అంటున్నారు కేసీఆర్. సో ఇదంతా వెళ్ళి అటు చేసి ఇటు చేసి జగన్మోహన్ రెడ్డికి కేటీఆర్కే తగిలింది కేసీఆర్ వేసిన బాణాలు. దీని మీద ఇప్పుడు అందరూ కూడా నవ్వుకుంటున్నారు. అటు ఏపీలో కూడా ఆరిపోయిన గాయాన్ని ఈయనొచ్చి మళ్ళీ రేపారే, రాక రాక బయటకు వచ్చిన ఈ వ్యక్తి ఇలాంటి తిప్పలు తెచ్చిపెట్టాడు ఏంటి అని చెప్పేసి వైసీపీ శ్రేణులు కూడా అల్లాడిపోతున్నారు. పైగా పెట్టక పెట్టక నిన్న జగన్మోహన్ రెడ్డి పుట్టినరోజు నాడే ఈయన కూడా ప్రెస్ మీట్ పెట్టాడు. సో వింతగా అనిపించింది వాళ్ళందరికీ. ఎవరికైనా బర్త్డే గిఫ్ట్ ఇస్తారు, ఈయనేంటి ఇలాంటి గిఫ్ట్ ఇచ్చాడు అని చెప్పేసి బాధపడిపోతున్నారు. మొత్తం మీద కేసీఆర్ చేసిన వ్యాఖ్యలు కేటీఆర్ని, జగన్మోహన్ రెడ్డిని ఇరకాటంలో పడేశాయని చెప్పడంలో ఎటువంటి సందేహం లేదు. దీని మీద మీరేమనుకుంటున్నారో మీ అభిప్రాయాన్ని కూడా కమెంట్ బాక్స్లో చెప్పండి. Thank you.